నా పేరు శకుంతల. నేను హైని హాస్టల్లో చదువుతున్నా. ఇక్కడ కన్నా జాషువా గారు నన్ను నైన్త్ నుంచి వేధిస్తున్నారు. అది కాక నన్ను ఉంచుకుంటా అంటున్నారు.
ఎట్లా ఎట్లా ఇబ్బంది పెట్టారమ్మా నేను?
ఫస్ట్ నుంచి అసభ్యకరంగానే ప్రవర్తించేవాడు. కన్ను కొట్టేవాడు. మళ్ళీ ఎక్కడ పడితే అక్కడ చేతులు వేసేవాడు. మొన్న గొడవలు కూడా అయినాయి. వాళ్ళ ఇంటికి తీసుకెళ్లారు ఏమన్నా పని చేయడానికి. అక్కడ కూడా అసభ్యకరంగానే ప్రవర్తించాడు. ఆ తర్వాత బీచ్కి తీసుకెళ్ళాడు. అక్కడ కూడా అసభ్యకరంగానే ప్రవర్తించాడు. అది కాక మా ఇంటికి వచ్చి నన్ను రా అది ఇది అంటున్నాడు. మా అమ్మ మా అమ్మ వికలాంగులు కాబట్టి మా అమ్మకి ఏం తెలియదు కాబట్టి అట్లా అంటున్నాడు. మళ్ళీ మా అమ్మకి, మా బాబాయికి అందరినీ తిడుతున్నాడు. నేను ఎక్కడ పని చేసినా వచ్చి అక్కడికి ఏదో ఒకటి అని చెప్పి వేధిస్తున్నాడు. అది కాక నా నన్నే కాదు ఇంకా చాలా మంది అమ్మాయిలను కూడా ఇట్లానే చేశాడంట.
చివరికి ఏం కోరుకుంటున్నావు?
నేను
చేసుకుంటాను.
నన్ను పెళ్లి చేసుకుంటా అని కూడా అంటున్నాడు.
ఆయన పెళ్ళి పిల్లలు ఉన్నారండి?
ఉన్నారండి.
మరి ఎంత ఆయన వయసు?
నాదా?
ఆయనది
ఆయనది యాభై ఐదు ఉంటుంది.
ఏం చేస్తున్నారు? అట్టంటారా?
చేసుకున్నాం.
హైనీ స్కూల్.
ఇప్పుడు ఏం
అవునమ్మా, నువ్వు వెళ్ళినప్పుడు ఆ ఇంటికి వెళ్ళినప్పుడు పనికి వెళ్ళినప్పుడు మరి అలా ఆవిడ లేదా?
ఆహా లేదు,
ఉమ్, ఎక్కడికి వెళ్ళిందని చెప్పాడు?
తెలీదండి.
ఉమ్, మీరు అడగలేదా? నువ్వేం అడగలేదా? ఉమ్, ఎన్ని రోజులు వెళ్ళాము పనికి?
ఒక్కరోజు.
ఉమ్,
ఇప్పుడు మీ ఇంటికి ఎందుకు వచ్చారు? ఇప్పుడు మీ పేటలో గొడవ చేశాను.
అది నేను నేను కావాలంట, అందుకే వచ్చాడు.
అప్పుడు పిల్లలు అందరూ వచ్చారా?
ఆయన వాళ్ళకి మా ఇంట్లో నాకు పెళ్లి చేస్తామంటున్నారు.
ఇప్పుడు నువ్వు కంప్లైంట్ పెడదాం అనుకుంటున్నావమ్మా?
అవునండి.
ఉమ్,
న్యాయం చేయాలని అడుగు. నాకు న్యాయం చేయాలని చెప్పు.
అన్నా నాకు న్యాయం చేయాలి.
ఉమ్.
నేను ఇంకా మైనర్ని. ఆయనేమో పెళ్ళి అయి నాలుగైదు పెళ్ళిళ్ళు అయినాయి. అయినా కూడా నన్ను కావాలంటున్నాడు. నాకు న్యాయం జరగకపోతే నేను చచ్చిపోతా.